నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
గద్వాల పట్టణంలోని చెత్త పన్నుకు బ్రేక్ వేసిన మున్సిపల్ కౌన్సిల్. ఇక నుండి గద్వాల పట్టణ ప్రజలకు చెత్త పన్ను నుండి ఉపశమనం కలిగిందని తేల్చి చెప్పిన చైర్మన్ బిఎస్ కేశవ్, ఇప్పటి నుండి పాత పద్ధతిలో చెత్త సేకరణ ఉంటుందని ప్రెస్ మీట్లో చెప్పిన మున్సిపల్ చైర్మన్, చెత్త ప్రైవేటీకరణపై ప్రభుత్వ ఆదేశానుసారం మాత్రమే అమలు చేశామన్నారు. మున్సిపల్ పరిధిలో ఏవైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకువస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తామని తెలిపారు.
చెత్త సేకరణ మున్సిపాలిటీ ద్వారా చేయడం జరుగుతుంది రేపటి నుంచి అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ప్రజల అభిప్రాయమే మా కౌన్సిల్ అభిప్రాయం. ప్రజలు మెజార్టీ ప్రజలు ఏది చెప్తే అది చేయడానికి కౌన్సిల్ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ప్రజలకు మరి చాలా విధంగా అసౌకర్యం కలిగింది. దానికి కౌన్సిల్ తరఫున మరి క్షమాపణ కూడా కోరడం జరుగుతుంది. భవిష్యత్ లోపల ఇలాంటివి జరగకుండా చూసుకునే బాధ్యత కౌన్సిల్ పైన, మా పైన.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.